రోజున మా సనత్ నగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఐటిఐ కాలేజీ దగ్గరికి మేము రావడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి సామాన్ అంతా కూడా మల్లేపల్లి కాలేజీ తరలిస్తున్నారు. దీని గురించి అనేక రకాలుగా మన టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులైనటువంటి రవీంద్ర గారు ప్రతి లెవెల్లో కూడా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారు చెప్పేటటువంటి మాటలు, ప్రభుత్వం చెప్తున్న మాటలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే, అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అంతకుముందు జరిగినటువంటి విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియలేదు. వారు చెప్తున్నది మేము వోల్టస్ వాళ్ళు అక్కడ కట్టించారు కనుక ఇది వోల్టస్ ల్యాండ్ అని. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు, ఇక్కడ ఉన్నటువంటి కళాశాలలు, ఇక్కడ ఉన్నటువంటి మాస్కులు, ఇవన్నీ కూడా ఒకప్పుడు ఆల్వేనికి సంబంధించిన ప్రాపర్టీస్లోని as it is condition maintain చేయాలి ప్రభుత్వంకి సంబంధించినటువంటి విషయాలని చెప్పి ఆ రోజున ఐఎన్టీయూసీ వాళ్ళు చేసుకున్నటువంటి అగ్రిమెంట్లో ఈ పాయింట్స్ కూడా ఉండటం జరిగింది. వాటిని నెగ్లెక్ట్ చేసి ఈ స్థలాన్ని కాజేయడం కోసం రెండు కళాశాలలు ఇక్కడ ఉండడం జరిగేది. సెక్షన్ వన్, సెక్షన్ టూ అంటూ ఉండేది. ఆ బిల్డింగ్ని ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసేసారు. అక్కడ ఇవన్నీ కూడా అపార్ట్మెంట్ల రూపంలో అమ్మ అమ్మివేయడం జరిగింది. ఇది కూడా అపార్ట్మెంట్లు చేయబోతున్నారు. ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాం. ఈ యొక్క స్థలం ప్రభుత్వానికే చెందుతుంది, టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కే చెందిద్ది. దీన్ని టెక్నికల్ డిపార్ట్మెంట్ ఒక ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్గా కూడా అవకాశం ఉంది. ఇలా ఈ దమ్ముంటే, ధైర్యం ఉంటే చెయ్యి చూస్తాను మాస్క్ మీద, దమ్ముంటే ధైర్యం ఉంటే ఇది ఆల్వెన్ ప్రాపర్టీ అని చెప్పి ఈ యొక్క హిందూ దేవాలయాల మీద చెయ్యి. అంతకుముందు ఉన్నటువంటి మాస్కులన్నీ ఇక్కడ ఉన్నాయి, వాటన్నిటి మీద చెయ్యి చేయలేవు. కేవలం కొంతమంది ప్రోద్బలంతో ఇది కేవలం రియల్ ఎస్టేట్ దందా చేయటం కోసమే దీన్ని షిఫ్ట్ చేయడం జరిగింది. వాల్టర్స్ యాజమాన్యంతో కూడా మేము పోరాటం కొనసాగిస్తాం. ఈ పోరాటంలో గెలుపు వచ్చే వరకు మేము ఆగం. ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి మా పోరాటం.